హ్మ్.
అండ్ మోరోవర్ మీరు అడగచ్చు, అందరికీ రావచ్చు కదా, ఇట్లా అందరూ ఎక్కువ తింటున్నారు తినాలి అందరికీ రావచ్చు కదా అంటే, అందరూ మెడిసిన్స్ వాడుతున్నారు కదా వాళ్ళందరికీ కరెక్ట్.
హ్మ్. హ్మ్. అందరూ మెడిసిన్స్ వాడుతున్నారు కదా! ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ వాడుతున్నారు కదా మరి.
దీనికి మళ్ళీ చరకుడి దగ్గరికి వెళ్దాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత అతను చెప్తున్నాడు, గర్భ సంస్కారంలో వచ్చిన మాట ఏంటంటే మగ ఆడ ఇద్దరికి కలిపి హార్మోన్స్ అనేది కరెక్ట్ లేదు, బ్లడ్ బ్లడ్ అనేది కరెక్ట్ లేవు. మామూలుగా పెళ్ళిలో ఏం చూసుకోవాలి, గోత్రాలు చూసుకుంటారు, ఇవన్నీ చూసుకుంటారు.
ఓకే. హ్మ్.
అక్కడ బ్లడ్ రిలేషన్ వల్ల వాడికి బుద్ధిమాంద్యాలు చాలా తక్కువైపోతాయి.
హ్మ్.
మూడు పాయింట్లు చెప్పాను, ఒకటి psychological and social and third one is blood relation.
హ్మ్.
ఈ మూడుటి వల్ల కూడా బుద్ధిమాంద్యం స్టార్ట్ అవుతుంటుంది.
హ్మ్.
అంటే వాడికి ఏమవుతుందంటే ఎక్కువ ప్రెజర్లో పడిపోతుంది. రెండో వాడికి ఏంటంటే తక్కువ, ఫస్ట్ అదంతా క్లీన్ అయిపోయింది కదా, రెండోది అంత ఎక్కువ ప్రెజర్ ఉండదు, but there is a pressure.
హ్మ్. Okay.
Second వాళ్ళకి కూడా వస్తూ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఇంట్లో అలాగే జరుగుతూ ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో రకంగా ఎక్కడో ఒకటి మత్తు మరుపు ఉండడం కానీ, వెళ్తూ వెళ్తూ వాడు కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, లేకపోతే వాడితో వాడు విపరీతంగా హైపర్ యాక్టివ్ ఉండడం, నిద్ర రాదు వాడికి, అలా ఏడుస్తూనే ఉండడం, ఇట్లాంటివన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటున్నాయి ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పెళ్లి సంబంధం, తర్వాత పొట్టల క్లీనింగు, తర్వాత గర్భ సంస్కారాలు, సంస్కారాల తర్వాత గర్భంతో ఉంటున్నప్పుడు ఉండే నియమాలు, అయిపోయిన తర్వాత నియమాలు, ఇవన్నీ తీసుకుంటే బుద్ధిలో ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నిటికీ కలిపి మందబుద్ధి రావడానికి కారణాలు, రైటా?
హ్మ్.
సో వచ్చిన తర్వాత దాన్ని ఎటుపక్క వెళ్ళాలో తెలియకపోవడం వల్ల, హై డోసేజ్ ఆఫ్ మెడిసిన్ ఇవ్వడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్
హ్మ్. హ్మ్. సో, కడుపులో ఉన్నప్పుడే ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అవుతుందంటారా పిల్లల విషయంలో?
ముందే పుట్టక ముందే, కడుపులో ముందుగే అమ్మాయి ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ప్రాపర్గా మీటింగ్ జరగకపోయినా, అంటే వీర్య కణాలు క్లియర్గా అవ్వకపోయినా, ప్రాపర్ జైగోట్ ఏర్పడిపోయినా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
హ్మ్.
ఇవన్నిటికీ కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే, ఒకప్పుడు ఏంటంటే నైంటీ ఫైవ్ అంటే ఒక ఫైవ్ పర్సెంటేజ్ పీపుల్ ఉండేవారు, ఇప్పుడు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఎక్కువ మంది ఉంటున్నాయి.
హ్మ్.
మరి ఈ మధ్యకాలంలో చూసుకున్నారు last five six years corona తర్వాత నుంచి మనకు వచ్చే పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ మిస్ అయిపోతున్నాయి, స్కూల్స్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
అంటే వాళ్ళందరూ బయటపడుతున్నారు ఇప్పుడు, పిల్లలు దూరం అయిపోవడం, దగ్గర అమ్మమ్మ నాన్నమ్మ టచ్లు లేవు, భయాలు, ఓదార్పులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా పెద్ద సీక్రెట్ చెప్పాలంటే ఆ న్యాచురల్ ఫుడ్ అనేది మిస్ అయిపోయింది, న్యాచురల్ న్యూట్రిషన్ అనేది మిస్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
పాలిథిలిన్లో ప్లాస్టిక్ వల్ల పాలి పాలిథిలిన్ లోపలికి వెళ్ళిపోతుంది, అండ్ మరో ఎన్వైర్న్మెంట్ వల్ల కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువ వెళ్ళిపోతుంది, మరి పొల్యూషన్ వల్ల, అండ్ ఫుడ్ వల్ల వాడికి ఎన్పీకే అందట్లేదు, నైట్రోజన్ ఫాస్ఫరస్ ఏం బాడీకి అందట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఐరన్ కంటెంట్ వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ లేకపోవడం అవుతుంది, బ్రెయిన్కి వెళ్ళాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తక్కువైపోవడం, ఈ ఫుడ్ వల్ల కాన్స్టిపేషన్ పెరగడం, రెగ్యులర్గా వాడు టూ డేస్కి త్రీ డేస్ తర్వాత మోషన్కి వెళ్ళడం, దీనివల్ల పురుగు లోపలికి వెళ్ళి బ్రెయిన్ అంతా తినేసింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే బ్రెయిన్ వరకు వాడికి ఆక్సిజన్ లెవెల్స్ అందకపోవడం వల్ల ఈ బుద్ధిమాంద్యం ఎక్కువగా జరుగుతుంది.
ఓకే.